Good boy, good boy.
Yes, mommy.
Eating sugar?
No, mommy.
Telling lies?
Yes, mommy.
Open your mouth.
Ha ha ha.
ఏది షుగర్?
Wow!
దాచిపెట్టుకున్నావా? Good boy, good boy.
Yes, mommy.
Eating sugar?
No, mommy.
Telling lies?
No, mommy.
Open your mouth. Open your mouth.
Ha ha.
ఏం చేస్తున్నావు డాడీ? ఏం చేస్తున్నావు?
Banana.
ఏంటిది అది?
ఇది banana.
ఏంటిది ఇదేంటిది?
ఇది banana.
పందారం.
Mm.
పందారం.
Mm.
పందారం తింటున్నావా? ఎక్కడిది నీకు దొంగ? ఎక్కడిది నీకు?
Mommy, you do Johnny Johnny father.
ఏమనాలి?
Johnny Johnny father.
Johnny Johnny yes papa అనాలా?
Mm.
నేను గుడ్ బై గుడ్ బై అంట, సరేనా?
Mm.
Good boy, good boy.
Yes, mommy.
ఓహో, అట్లా దాచిపెట్టుకోవాలా? Good boy, good boy.
Yes, mommy.
Eating sugar?
Yes, mommy.
Yes mummy. Telling lies?
No, mommy.
Open your mouth.
Ha ha ha.
ఏం తింటున్నావు? దీని పేరేం పేరు?
ఇది కింద.
గిన్నె. ఈ గిన్నెలో ఏముంది?
ఇది కిందరా పన్నాయం.
పందారం ఉందా?
ఒకే మొక్క తీసుకొని అవి గ్లాస్
ఆ. ఒక్క ముక్క తీసుకొని అట్లా తినాలా?
ఇగో ఇదే.
ఏది?
ఇది మొక్క మొక్క తీసుకున్నాలి.
ముక్క ముక్క తీసుకోవాలా?
ఇగో ఇదే ముక్కు ముక్కు తీసుకున్నాలి.
ఆ.
Mummy, Johnny Johnny
Johnny Johnny yes papa అనాలా? మరి నువ్వు ఈ వంక చెప్పుకొని ఏం తింటున్నావు? అసలు నీకు పంచదార ఎవరు ఇచ్చారు? ఉం? దొంగ. పేరేం పేరు?
నా పేరు బాయ్.
మమ్మీ పేరు ఏం పేరు?
మమ్మీ Sindhu.
నాన్న పేరు ఏం పేరు?
నాన్న అనుష.
నాన్న.
నాన్న నాన్న సాయి.
నాన్న సాయి. అమ్మమ్మ?
అమ్మమ్మ అనుష.
మామ?
మామ నికి మామ.
నీకు మామ. ఐదు పేర్లు వచ్చు కదా నీకు?
శ్రీశానా నీ పేరు? Srihan, Srihan, Srihan,
Yes, mommy.
what are you doing?
Yes, mommy.
What are you doing?
Yes, mommy.
Yes mummy. I love you mummy చెప్పు.
Mummy, అది పొన్న ఒక
చాలులే, ఇంకా రేపు దిందులే అయితే. మళ్ళీ రేపు కొంచెం ఇస్తా, రేపు నీకు బెల్లం ఇస్తా, సరేనా? దాచిపెట్టుకో గిన్నె, స్పూను దాచిపెట్టుకో. స్పూన్ ఎక్కడిది నీకు, గిన్నె ఎక్కడిది నీకు? ఆ గిన్నె ఆ బుట్టలోనే తీసుకొచ్చుకున్నావు అంతేనా? ఇంకా నడు చాలు.
పన్న ఇది.
ఈ పందారు ఇచ్చిన దాకా ఇందులో నుంచి రావా కిచెన్లో నుంచి? చాలు, రేపు మళ్ళీ రేపు.
ఉప్పు ఉప్పు ఉప్పుకి పాడున్నారు పాడున్నారు.
పందారము ఇది, ఉప్పు ఇది, టీ పౌడర్, టీ పౌడరు ఇది, ఉప్పు.
ఇది ఇది ఉప్పుకి.
ఉప్పు నానా,
ఇది ఇది ఉడికి పన్న ఇది.
పందారం కాదు ఇది, ఉప్పు.
అలా చూపి పన్నారు.
చూసినా పందారమే, చూ ఉప్పే, ఉప్పు నానా.
ఇది ఉప్పునా?
తిని చూడు కావాలంటే, నమ్మకం లేకపోతే.
తీసి ఇది పడి బన్నారు. ఇగో ఇది తిన్న తిన్న తిన్న.
ఏ చీ నాకొద్దయ్యా, అమ్మో
అది క్రియ ఇది క్రియ బాగుంటుంది తిన్న.
అమ్మో నాకేమొద్దు, అది ఉప్పు. పంచదార అయితే నేను తిన్నాను. ఉప్పు పడబోయకూడదు నాన్న శుక్రవారం పూట. కళ్ళల్లో పడ్డదా? దులుపకు, కళ్ళల్లో పడుతుంది. ఇంక వా నడు నడు, అసలు ఫస్ట్ కిచెన్లోంచి బయటికి వా.
ఉప్పు ఉప్పు
ఉప్పు కాదు అది, ఇదే ఉప్పే అది, పంచదార కాదు కానీ. నడు పా నడు, అన్ని పైన వేస్తే కానీ నువ్వు పా నడు పా, పోదాం పా, పోదాం పా, టీవీ చూద్దాం పా. బా అబ్బా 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 అబ్బా.
పన్నారు ఎక్కువ.
పందారం ఎక్కడుంది?
పన్నారు పన్నారు
పందారం పందారం ఎక్కడుంది?
పన్నారు పన్నారు అలా పన్నారు లేదు. నేను అడిగి పన్ను తినలేరు. ఆహా, అప్పుడు నేను అది అన్నీ ఉప్పుకి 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 నేను ఉప్పుకి ఇప్పుడు అది అది తాసేసి
చాలు పా నడువిగా, లైట్ బంద్ చేస్తా. నువ్వు చైర్ వేసుకొని ఇట్లా పైకి ఎక్కుతున్నావుగా, అన్నీ దొంగతనం చేస్తున్నావు.
మమ్మీ
దొంగ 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 దొంగవా నువ్వు? గుడ్ బాయ్వా నువ్వు? దొంగ.
కానీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
ఇది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా.
ఫేస్ వాష్ చేస్తున్నావా?
బ్రేక్ఫాస్ట్
బిచ్ బాత్.
నేను ఇది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా.
బిచ్ బాత్ అంటే?
బ్రేక్ఫాస్ట్
బీచ్ బోత్ అంటే
కేకుకి బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నా.
స్నానమా?
బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తా
బ్రష్ బాతా? ఏమో నీ లాంగ్వేజ్ ఏందో కానీ పా.
మమ్మీ. అది అన్నీ తయారు చేస్తా. అక్కో అదే అది
ఏం చేస్తున్నావు?
నేనే ఇది పన్నా నేను పన్నా చేస్తా.
అది పందారమా? చూద్దాం ఇది పందారమేనా కాదా. ఇది ఉప్పు. ఉప్పు ఇది ఉప్పురా. ఇది షుగర్ కాదు, ఉప్పు. ఉప్పు.
ఉప్పా నాకు అది పన్ను అది కావాలి. ఇది పొద్దు, ఇది ఉప్పు.
ఇదేంటిది? ఉప్పు తింటావా?
అది ఒప్పొద్దు, అది కాయపడిన
కారం ఉంటుందా? మరి ఏం తినాలి?
కాయ తర్వాత కాయపిడిగా వచ్చింది. కొడుకు నాకు
నిన్ను చెప్పకపోతే ఉప్పు తింటావా మరి?
ఉప్పు తినండి పన్నాయ.
పందారం తింటావా? పందారం తింటే దగ్గులేస్తుంది, పళ్ళు పుచ్చిపోతాయి.
నాకు ఇది
నీ పళ్ళు చూపి.
ఈ
అమ్మా
అబ్బు
అబ్బు ఎక్కడైంది అబ్బు?
పన్నాయ పన్నా
నీ చైరు, నువ్వు మంచి సెటప్ వేసుకున్నావు, అన్నీ అందుతున్నాయి నీకు.
ఇదే పన్నాయ.
ఇదేంటిది ఇంకా?
ఇది పన్నాయ.
ఇది tea powder. Tea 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 powder.
Tea పొడి కాదు, ఇది పన్నాయ.
టీ పొడి నానా, టీ పొడి, టీ పొడి.
టీ పొడా?
ఏంటిది ఇది?
అది టీ పొడి కావద్దు.
టీ పొడు. టీ పొడి తినకూడదు.